నమస్తే, welcome to Praja Nadi News. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని కూడా చాలా మటుకు ప్రభుత్వం అయితే పోరాటం చేస్తుంది. అందులో భాగంగానే మొన్న కేబినెట్ మీటింగ్ లోనైతే వాళ్ళంతా కూడా మాట్లాడడం జరిగింది. 42% కేటాయించినాకనే ఎన్నికలకు పోతామని, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున 42% ఇస్తామని కూడా ఎన్నికల్లోనైతే చెప్పడం, ఎన్నికలు ఇస్తామని కూడా కేబినెట్ విషయంలో చెప్పడం జరిగింది. అందులో భాగంగానే తప్పకుండా అంటే తెలంగాణ జాగృతి విషయంలో కూడా 42% ఇస్తేనే బాగుంటుంది అనే విషయంలో వాళ్ళైతే ముందుకు వెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా ఈ రైలు రోకు అది ఇది చేస్తామనే విషయంలోనైతే ఎట్టకేలకు 42% తప్పకుండా ఇస్తామనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు పోవడం జరిగింది. అందులో భాగంగానే కేబినెట్ లో ఇలాంటి నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి చిహ్నంగానే వీళ్ళు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో కూడా సంబరాలు చేసుకున్నారు. ఏది ఏమన్నా రంగులు చల్లుకుంటూ కూడా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి. ఆ విషయంలో దాని తర్వాత ఆ యొక్క రంగులు చల్లుకునేటువంటి విషయానికి MLC Teenmar Mallanna కూడా స్పందించారు. మరి ఇదన్నా మంచం పోతా కంచం పోతా అనేటువంటి మాటలు అయితే మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా వారు ఎవరైతే తెలంగాణ జాగృతి నుంచి ఇలా మాట్లాడతాడా అనే ఉద్దేశంతో నిన్న క్యూ న్యూస్ ఆఫీస్ కు రావడం జరిగింది. తెలంగాణ జాగృతి నాయకులంతా కూడా ఆ యొక్క ఫర్నిచర్ ను కూడా ధ్వంసం చేసినట్టు తెలుస్తా ఉంది. అక్కడ కూడా వాళ్ళందరూ కూడా మూకుమ్మడిగా రావడంతో కూడా అక్కడ ఉన్నటువంటి గన్మెన్ కూడా ఒకసారి నాలుగైదు సార్లు కాల్పులు కూడా జరిపినట్లుగానైతే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అసలు ఏం జరిగింది, కథ ఏంటి అనేది తెలుసుకున్నాక వివరించే ప్రయత్నం చేస్తా. ముందుగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని 10 మంది నెటిజన్స్ కు పీపుల్స్ కు షేర్ చేయండి. కయ్యాల కవిత మైలేజ్ మళ్ళీ దొందు దొందే, రాజకీయ లబ్ధి కోసమే హాట్ టాపిక్ గా ఇద్దరు ఎమ్మెల్సీల తీరు. కులం అంటూ ఒకరు, కుటుంబం అంటూ ఇంకొకరు, ఎప్పుడు ఏదో ఒక లెల్లి. ప్రజా సమస్యలపై లేని సోయి ఎమ్మెల్సీ అయినా యూట్యూబర్ మాదిరి మల్లన్న వ్యవహారం. అడ్డు అదుపు లేకుండా నోటికొచ్చిన మాటలు, భరించలేని వాళ్ళు బాధపడ్డ రోజులెన్నో. కవితది అదే దారి, సొంత అజెండాతో ముందుకు, ప్రజల్లో లేని స్పందన, అందుకే ఫ్రస్ట్రేషన్. తాజా వ్యవహారాలతో బయటపడ్డ మైలేజ్ ప్లాన్. ఇక దాడిని ఖండిస్తూనే హద్దులు దాటొద్దనే హెచ్చరికలు. ఇద్దరు నేతల తీరుపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ. ఇక రాజకీయాలంటే ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలను నెత్తి మీద వేసుకొని పోరాడాలి. కానీ రాష్ట్రంలో ఇద్దరు ఎమ్మెల్సీల పరిస్థితి భిన్నంగా ఉన్నది. వారెవరు కాదు, కల్వకుంట్ల కవిత, తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్. మల్లన్నను పార్టీ అధికారికంగా బహిష్కరించింది. కవితది ఇంచుమించు పరిస్థితి అంతే. పార్టీలో ఉన్నారో లేదో తెలియడం లేదన్న చర్చ కూడా ఉన్నది. వీరిద్దరూ సొంత ఎజెండాలతో బీసీ జపం చేస్తూ పబ్బం గడిపే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
కేవలం వాళ్ళ ఉనికి కోసం చేస్తున్న ఫైట్ అని తాజా వ్యవహారాలతో రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. ఎవరి వారే గొప్ప. జాగృతి పేరుతో కవిత బీసీ పార్టీ అంటూ తీన్మార్ నవీన్ ఒకే దారిలో నడుస్తున్నారు. వీళ్ళ పొంతన లేని మాటలకు ఎవరు సమాధానం చెప్పలేరేమో, అందుకే కాల్పుల దాకా వెళ్ళిందని అంటున్నారు. సొంత పార్టీ విధానాలపై రెచ్చగొట్టేందుకు తనకు ఉన్న యూట్యూబ్ ను మల్లన్న వాడుకుంటే రోజు పబ్లిక్ లో ఉండేలా సోషల్ మీడియాను వాడుకుని కవిత ఉనికిని కాపాడుకునేందుకు చూస్తున్నారు. ఇలా వీరిద్దరి తీరు అధికార ప్రతిపక్ష పార్టీలకు కొరకరాని కొయ్యగా మారింది. పార్టీ వద్దని వదిలేసి బహిష్కరించిన ఆ పార్టీ నేతలు ఇంకా ఇండైరెక్ట్ గా మల్లన్నకు వత్తాసు పలుకుతున్నారు. ఇటు అన్న కేటీఆర్ ప్రేరణతో కవిత దాడులకు దిగడం అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. డీజీపీ రావాల్సిందే. ప్రోటోకాల్ ప్రకారం అధికారి అంటే అసెంబ్లీలో ఉండే నేతలకే మొదటి ప్రాధాన్యత. శాసనసభ్యులకు అధికారులు అంతా ఆన్సరబుల్. ఎమ్మెల్సీ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నపై జరిగిన దాడిపై డీజీపీ స్పందించి వెళితే సోషల్ మీడియాలో మరోలా వైరల్ చేయడం తగదు అంటున్నారు జనం. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా వ్యవహరిస్తే ఎవరిని ఉపేక్షించొద్దు. శాసనసభ్యుడిపై దాడి జరిగితే ప్రజాస్వామ్యంపై జరిగినట్లే, అందుకు కఠిన చర్యలు తీసుకోవాలి. యూట్యూబర్ భాష మీటింగ్ భాషకు తేడా ఉండాలి. సోషల్ మీడియాలో భావ ప్రకటన స్వేచ్ఛ ఎంతైనా ఉంటుంది. ఈ రోజుల్లో యూట్యూబ్ ను చూడకు అనేంత వరకు వాదనలు జరుగుతున్నాయి. అయితే ఒక రాజకీయ పార్టీని పెడుతున్నా అంటూ మాటల సందర్భంలో మహిళలను కించపరిచేలా భార్యాభర్తలకు సంబంధం ఉండే కంచం మంచం అనే మాటలు అభ్యంతరకరం. ఇవే దాడికి కారణమయ్యాయి. తెలంగాణలో గొల్ల కురుమలు అంటూ వాళ్ళ భాషను వాడుక భాషగా వాడి చెప్పిన వ్యవహారం పైన వివాదం రాజుకున్నది. ఉద్యమాలకు కులం పేరేంటో, అణగారిన వర్గాల కోసం ఏ కులం మతం ఉండదు. అగ్రవర్ణాల వారిలో ఎంతో సంపదను కాదని అడవి బాట పట్టిన వారు ఉన్నారు. మావోయిస్టులుగా మారి కుటుంబాలకు దూరమయ్యారు. ఒక బీసీ వాళ్ళ పండగ చేసుకోవాలి లేదా ఎస్సీ ఎస్టీల వారి కోసం ఫైట్ చేసుకునే వారే ఉండాలి అంటే మానవ సమాజంలో తెలివి ఉన్నవారిదే పట్టం. కేవలం రాజకీయాల కోసం మాత్రమే ఇలా రాద్ధాంతం చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదనే వాదన కూడా వినిపిస్తుంది. కాల్పులు జరపడం ఏంటి? ఆడబిడ్డ ప్రశ్నిస్తే సహించలేకపోతున్నారా? ఊరుకునే ప్రసక్తే లేదు. రేవంత్ రెడ్డి స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎథిక్స్ కమిటీకి ఫిర్యాదు చేయాలి. మండలి చైర్మన్ కు MLC Kavitha విజ్ఞప్తి చేసిండ్రు. Law and order IG Ramana Kumar కు కూడా ఫిర్యాదు చేసిండ్రు. సో మొత్తానికి ఈ యొక్క రాజకీయం ఏదైతే బీసీ నినాదం గురించి అది చిలికి చిలికి గాలివానగానైతే ఎట్లా తయారవుతుందనే విషయాన్ని మనకందరికీ తెలిసిందే. కాబట్టి ఇది కూడా అంటే సంబరాలు చేసుకున్నారు. సంబరాలు చేసుకున్నంత మాత్రాన మీ పోరాటం ఎవరు చేసింది అనేది పోరాటం తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. సో ఆ ఉద్దేశంతో సరే సంబరాలు చేసుకున్నారు కదా, ఎట్లయితేంది, కానీ ప్రజలకందరికీ తెలుసు కదా గ్రౌండ్ లెవెల్లో ఎవరు కొట్లాడుతున్నారు, ఎవరు ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి చేస్తున్నారు కూడా తప్పకుండా తెలుస్తుంది. బీసీ నినాదం గురించి పక్కాగా తీన్మార్ మల్లన్న పోరాడిండు, ఇప్పటికీ కూడా పోరాడుతున్నాడు. కానీ మరి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ అంటే ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిండు, కానీ ఇప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ బహిష్కరించింది. కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ సరే పట్టభద్రులంతా కూడా మీకు పట్టం కట్టిండు, కట్టకుండా కూడా నువ్వేం చేయాలి? పట్టభద్రుల కోసం పాటుపడాలి ఏదో బీసీల గురించి. మరి బీసీలలో కూడా చాలా మంది రైతులు ఉన్నారు, చాలా మంది పట్టభద్రులు ఉన్నారు, మరి వాళ్ళ గురించి మీరు మాట్లాడితే లేరు. మరి ఏమనంటే ఎగిలేస్తే బీసీ నినాదం బీసీ నినాదం అంటున్నారు. మరి గతంలో ఎటుపోయింది బీసీ నినాదం? ఇప్పుడు మీరు నినాదం అంటున్నారు, ఓకే పర్లేదు, సరే ఎవరో సంబరాలు చేసుకున్నారు, సరే కష్టం ఒకరు ప్రతిఫలం ఒకలేని ఉంటుంది కావచ్చు, కానీ పని చేసింది అనేది ప్రజలకు తెలుసు. మీరు మరి మామూలుగా ప్రజలకి రంగప్రవేశం చేసిన రాజకీయంలో కూడా ఎన్నికల బరిలో ఉన్నా అది తప్పకుండా మళ్ళీ అనేటోడు తప్పకుండా బీసీ నినాదం కోసం పాటుపడ్డాడు, బీసీల ఐక్యతను చాటేందుకు కూడా కృషి చేసిన అనేటువంటి పరిస్థితి ఉంటది. ఈ విషయంలో ఏది రంగులు జల్లుకున్న విషయంలో మల్లన్న ఏదైతే కంచం మంచమైనటువంటి విషయాలు మాట్లాడిండు, సరే అది ఒక రకంగా అంటే చాలా మంది కొందరు తప్పు అంటున్నారు, కొందరు ఒప్పు అంటున్నారు. సరే ఏది ఏమైనా కూడా ఇలాంటి దాడులకైతే పాల్పడడం నిజంగా కరెక్ట్ కాదు. సరే ఏదన్నా కూడా మనకు న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీసు ఉన్నది, లా అండ్ ఆర్డర్ ఉన్నది, ఇవన్నీ ప్రకారం మనం ముందుకు వెళ్తే బాగుంటుంది. కానీ ఏదో అన్నాడు కానీ సరే తప్పైనా ఒప్పైనప్పటికీ కూడా ఏం చేయాలి? మీరు ఏదైనా ఉంటే సామరస్యంగా చూసుకోవాలి. మరి ఉన్నాయి కదా మన న్యాయస్థానాలు, క్రమశిక్షణ కమిటీలు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్న ప్రకారంగా మీరు పోతే బాగుంటుంది. అదేవిధంగా ఇంకొకటి మామూలుగా తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ, మళ్ళీ ఎమ్మెల్సీ అయినా కూడా యూట్యూబర్ అంటే ఒక క్యూ న్యూస్ ఛానల్ వేదికగా తన గళాన్ని వినిపించారు. నిజంగా తెలంగాణ ఏదైతే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో గద్దె తిప్పడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి నిజంగానే. మరి ఆ ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఇప్పుడు యూట్యూబ్ ఎమ్మెల్సీ అయినా కూడా యూట్యూబ్ గానే కొనసాగుతున్నాడు అన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం ఆల్రెడీ ఈ వార్తలు చదివినాం. అంటే ప్రజల పక్షాన పోరాటం చేస్తుంటే అటాని ఉండండి, మీరు ఇటాని ఉండండి, ఏదైనా ఒక దిక్కు ఉంటే తప్పకుండా ఉంటుంది. సరే మీ క్యూన్యూస్ ఛానల్ వేదికగా ఆ సుదర్శన వాళ్ళ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నా చెప్పి మీరు ప్రజాక్షేత్రంలో ఉండండి. ఇప్పటికీ ఇటు ప్రజల తరపున ఉంటున్నారు, ఇట్లా సరే ప్రశ్నించే గొంతుకు కానీ మీరు కూడా అట్లా ఉంటున్నారు, ఇట్లా ఉంటున్నారు, ఏదో ఒకటి చేయండి. సరే మీరు బీసీ నినాదం పెట్టుకున్నారు, మరి బీసీలు చాలా మంది ఇప్పటికి కూడా రైతు రుణమాఫీ రాకుండా ఇప్పటికి కూడా లబోదీపం అంటున్నారు. ఇప్పటికి కూడా ఈ 2025 జాబ్ క్యాలెండరు మొత్తం ఉద్యోగాల జాతర 2025 అని కూడా స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. ఇప్పటికి కూడా ఒక ఉద్యోగం రాక బీసీ బిడ్డలు చదువుకుంటూ వాళ్ళ యొక్క కాలయాపన చేస్తా ఉన్నారు. డబ్బులు మూడు పూటలు తినాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి. హైదరాబాద్ చూడు, హన్మకొండలో చూడు, అశోక్ నగర్ లో ఎక్కడైతే స్టడీ సెంటర్లు ఆ ఎడ్యుకేషన్ హబ్గా ఉన్నటువంటి అశోక్ నగర్ చూడు, 5 రూపాయల భోజనానికి వాళ్ళంతా కూడా మధ్యాహ్నం పోయి తింటారు, తర్వాత పోయి లైబ్రరీలో పోయి చదువుకుంటారు.
అట్లా ఉన్నది పరిస్థితి. బీసీలకు మరి న్యాయం ఎక్కడ జరుగుతుంది? మీరు అందరూ కూడా బీసీల నినాదాలు పెట్టుకుంటున్నారు. కేవలం ఏదో నినాదంతో రాజ్యం వెళదామని చూస్తున్నారు తప్పించి బీసీల బతుకులు చిన్న భిన్నం అవుతున్నా కూడా పరిస్థితి లేదు. కేవలం సోషల్ మీడియాలో ఈమె యూట్యూబర్లలో మామూలుగా యూట్యూబ్లలో వీళ్ళు ఒకరికొకరు మాట్లాడుకుంటూ పోతూ కాలయాపన చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఎందుకు మాట్లాడుకోవడం, ఇట్లా ఎందుకు దాడులు చేసుకోవడం, ఆ ఫైరింగ్ చేసేదంత పరిస్థితి ఎందుకు? మీరు అంటే సమావేశంగా చూసుకోవాలి. మీ వల్ల 2 రోజులు ఇటు మొత్తం తెలంగాణ ప్రజలకు టైం వేస్ట్, టీవీ ఛానళ్లకు టైం వేస్ట్, కార్యకర్తలకు నాయకులకు అందరికి టైం వేస్ట్, అధికారులకు కూడా. మీ వల్ల ఏమైతుంది? బీసీ నినాదం పెట్టుకుంటారు కావచ్చు. సరే, ఇప్పుడు మామూలుగా దాడి జరిగిందండి అంటే ఒక ముచ్చట వాళ్ళే సైన్స్ చేయకనే ఎట్లా నచ్చిల్లు. దాడి చేయడం ముమ్మాటికి మేము ఖండిస్తున్నాం. కానీ ఏదైతే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించడంలో పాత్ర పోషించింది కదా, అప్పుడైతే గళం విప్పిండి ఎట్ల పట్ల ఎట్లా మాట్లాడలేదు ఎవరైనా కూడా. మరి అప్పుడే ఆ హయాంలోనే కేసీఆర్ మరి నన్ను ఏదైనా చేయాలంటే చేయకపోవునా? మరి ఎందుకు ఇలాంటి దాడులు సరికాదు కదా. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి సార్, ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉండాలి. అధికారంలో ఉన్నప్పుడు వేరే ప్రశ్నించేటువంటి వ్యక్తిత్వం ఉండాలి, మనుషులు కూడా ఉండాలని కూడా అనుకున్నట్టున్నారు. అప్పుడు మరి వాళ్ళు తలుచుకుంటే ఎట్లుండేది పరిస్థితి, అవునా కదా? కాబట్టి ఏదేమైనా కూడా మనం సామరస్యంగా, మనకు లా అండ్ ఆర్డర్ ఉన్నాయి, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, పోలీస్ శాఖ ఉన్నది, ప్రభుత్వం ఉన్నది, ఎంత ఉన్నది, మనం చూసుకోవాల్సిన ఆవశ్యకత 100కు 100% ఉంటుంది. కానీ ఏదో ఒక రకంగా ఇట్లా పోవడం అయితే కరెక్ట్ కాదు. ఇది ముమ్మాటికి ఈ దాడిని మేమైతే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇంకొకటి, మాటలు అనే ముందు కూడా ఎవరైనా కూడా ప్రతిపక్షంలో అయినా కూడా ఎక్కడైనా కూడా మనము బూతులతోటి కాలయాపన చేయకండి. మేము ఆల్రెడీ మా praja nadi news ఛానల్ వేదికగా భూత పురాణంతో రాజ్యం వెళ్తున్నటువంటి ఒక నిన్న మనం కథనం వేసాం, మొన్న శనివారం. మీరు బూతులు తిట్టనంత మాత్రాన మీరు రాజకీయ నాయకులు కాకుండా ఉండరు. మీరు బూతులు తిడితేనే, ఇతర వాళ్ళని బూతులు తిడితేనే, వాళ్ళని బూతులు తిడితేనే రాజకీయ నాయకులు అనిపించుకునేటువంటి పరిస్థితి కాదు. మీరు బూతులు తిట్టకుండా మీ ప్రజాసేవ ఎట్లయితే ఉంటుందో మీరు ప్రజలకు సేవ చేసే ఆ విధానమే మిమ్మల్ని రాజకీయ నాయకునిగా అయితే నిలబెట్టేటువంటి అవకాశం ఉంటది. మేము బూతులతోటి మేము రాజ్యం వెళ్తామంటే కరెక్ట్ కాదు. మేము ఆల్రెడీ చెప్పినాం, ఏ నాయకునికైనా పార్టీతో సంబంధం లేదండి. ప్రతి ఒక్క పార్టీ నాయకుడు కూడా ఈ మధ్య కాలంలో బూతులతోటి రాజ్యం వెళుతున్నాడు. బూతులతోటి ఆ యొక్క నాయకునికి ఆయన దగ్గర శభాష్ తెచ్చుకుంటే రానున్న రోజులలో నాకు మంచి పదవి వస్తుంది, నాకు ప్రోటోకాల్ వస్తుంది, నాకు కార్లు వస్తాయి, నాకు గన్మెన్లు వస్తాయని కూడా ఎట్లా పడితే అట్లా తిట్టుకుంటూ మాట్లాడుతున్నారు. గత మరి 10 సంవత్సరాల అంతకు ముందు ఏమైనా ఉన్నదా ఈశ్వరుని ముచ్చట్లు? ఈ దాడులు ఉన్నాయి ఎక్కడన్నా? లేవు కదా. కాబట్టి దీనిపైన కూడా మామూలుగా చెప్పాలంటే ఇలాంటి దాడులు అసలు నిజంగా చెప్పాలంటే ఒక అంటే వీటి ఖండిస్తున్నాం నిజంగా.
ఇలాంటి దాడులు చేయడం ఏదైనా కూడా మామూలుగా ఇప్పుడు కవిత అయినా కూడా ఏదైతే మాటలు ఉండాలి కానీ ఇట్లా ఇట్లా చేసుకోవాలి. నువ్వు ఆల్రెడీ ఇప్పుడు వీళ్ళ దగ్గరకు మండలి చైర్మన్ దగ్గరికి పోకుంటేనే నువ్వు కొట్టక ముందుకే పోతే అయిపోవు. అసలు ఈ కొట్టుడు ఎందుకు, ఈ అంటే మామూలుగా దాడులు చేపించుకునేందుకు. సో ఇప్పటికైనా మాటలు, బూతు మాటలు అది మామూలుగా ఎట్లయినా మనం అనేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. అనేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మాట్లాడితే ఇలాంటి పరిణామాలు అయితే జరిగాయి. తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా MLC Kavitha గారు, మీరు ఇద్దరు కూడా ఎమ్మెల్సీ. మరి మీ యొక్క హాట్ టాపిక్, మీ యొక్క మీ న్యూసే మొత్తం వైరల్ అవుతున్న పరిస్థితి మొన్నటి నుంచి కూడా. నిన్ననైతే ఇంకా కూడా హైలైట్ అయింది. ఎందుకంటే బాగా మంది వచ్చిండ్రు, అక్కడ కాల్పులు జరిపిన వాళ్ళ యొక్క MLC Teenmar Mallanna గన్మెన్ సంబంధించి కాల్పులు జరిపినని చాలా మంది ఇట్లా వచ్చిండ్రు అనేటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది గాయాలనే ఉన్నటువంటి పరిస్థితి కనబడింది. కానీ ఏది ఏమైనా కూడా సామరస్యంగా పోవాల్సినటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే యువత రాజకీయాల్లోకి రావాలంటున్నారు, మీరేమో ఇట్లా మాటల తూటాలు పెట్టుకుంటున్నారు, తర్వాత తూటాలు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఏదేమైనా కూడా మీరు బీసీ నినాదం ఏదైతే ఎత్తుకున్నారో దాన్ని పక్కన మీద వేసుకోండి. నువ్వు చేసినావా, నేను చేసినావా, అన్ని ఒకరు చేయాలని చేస్తారా అండి? 10 మంది కలిస్తేనే ఒక కుటుంబం. నేను ఒక్కనే చేస్తా అంటే నడుస్తారా? నీతో 10 మంది ఉంటారు. సరే, నువ్వు కవితతోటి 10 మంది ఉంటారా బీసీ వాళ్ళు, లేకపోతే తీన్మార్ మల్లన్నతోటి బీసీ 10 మంది ఉంటారా? ఎవరైనా కానీ ఒక్కంతోటి పని కాదండి. ఇప్పుడు సపోజ్ సీఎం కావాలి, సీఎం ఒక్కడే అవుతారా? ఎమ్మెల్యేల అంగీకారం కావాలా, వాళ్ళ అంగీకారం కావాలా, మొత్తం వాళ్ళ యొక్క ఇన్ఛార్జ్ అంగీకారం కావాలా, అట్లుంటారు కదా. ఏ లేదు నేను పోయి కూర్చుంటా అంటే నడతా, అది నడవదు కదా. కాబట్టి ఏదైనా కూడా తీన్మార్ మల్లన్న గారు, సో మీరు ఉంటే ప్రజా క్షేత్రంలో ఉండండి, లేకపోతే జర్నలిజంలోనే ఉండండి. కాబట్టి ఎందుకంటే ఉంటది కదా జర్నలిజం అన్నప్పుడు మనం కూడా నేను ఒక పీజీ జర్నలిజం చేసినప్పటికీ కూడా ఒక రకంగా ఉంటది. వట్టి వట్టిగా యూట్యూబ్లో పెట్టుకున్నట్టు ఇట్లా మాట్లాడు కూడా సరికాదు. మీరు కూడా మంచి ఒక జర్నలిజం చేశారు, మీరు కూడా ఒక మంచి ప్రజా అంటే మంచి యంగ్ జర్నలిస్ట్ గా మంచి మంచి తీన్మార్ వార్తల్లో పనిచేసి, బీసుకులో పనిచేసి మీరు తీన్మార్ మల్లన్నగా మీరు కొంతమంది ఇక్కడ MLC Kavitha వాళ్ళ యొక్క డాడీ యొక్క బాటలో నడుస్తూ ఆమె కూడా పేరుగాంచింది. సరే, మీరు ఉంటే పొలిటిక్స్ ఉండండి, లేకపోతే జర్నలిజం రండి. ఆమె కూడా అంతే, జర్నలిజం ఉంటే ఒకటే ప్రకారం పోవాలి కానీ ఇలా దాడులు చేయడం అయితే సరికాదు. సో కాబట్టి ఏది ఏమైనా కూడా మాటలు అనే ముందు ఎవరైనా కూడా, మనమైనా ఎవరైనా కూడా ఆచి తూచి మాట్లాడినా కూడా బాగుంటుంది. మరి దీని అంటే ఈ వార్తల గురించి నిజంగా 2 రోజుల పాటు టైం వేస్ట్. నిజంగా ఒక్కొక్కరు పోయి అక్కడికి పోయి ఇక్కడ పోయి మాట్లాడు, వాళ్ళ చేసి ఎంత టైం వేస్ట్. దీనివల్ల ఏమొచ్చింది? సరే, ఎవరు కష్టపడితే ఉంది, లాస్ట్ ప్రతిఫలం మీకే ఉంటుంది కదా, కష్టపడేది ఎవరో తెలుస్తుంది కదా. సో కాబట్టి ఇంకా కూడా మారితే బాగుంటుంది ప్రజాస్వామ్యంలో. ఇలా దాడులు చేసుకోవడం ఏంది, ఇది ఇట్లా మాటలు మాట్లాడడం ఏంది, ఇదంతా కరెక్ట్ కాదు. ఎటు పోతుందో ప్రజాస్వామ్యం అనేది కూడా అసలు అర్థం కాని పరిస్థితి కనబడతా ఉంది. సో ఇప్పటికైనా ఏది ఉన్నా కూడా సామరస్యబద్ధంగానే ఉండాలి. న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయబద్ధంగా పోతే మనకైతే బాగుంటుంది. సో చూద్దాం మరి, వాడి వేడిగానైతే ఇలాంటి టాపిక్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా కూడా ఏం జరుగుతుంది అనేది వేచి చూడాల్సిందే. చూస్తుండండి Prajanadi. Thank you so much.